Dharvi ఏంటది? క్యారెట్ కాదు అది, మిర్చి. ఏంటి? పిచ్చి కాదు, మిర్చి. క్యారెట్ అనుకుంటున్నావా? క్యారెట్ ఎలా ఉంటుంది? ఆరెంజ్ కలర్లో ఉంటుంది కదా. అన్నం లేపు. మెల్లగా అట్లా లేపుతారా? అన్న లే అను, లే చెప్పు. వాడికి ఎందుకు తినిపిస్తున్నావు అది? అన్న లేకన్నా నిశాంత్, టైం అయింది, లే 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 లే. ఎక్కడికి ఎక్కడికి? అటు సైడ్కి వెళ్ళి లేపుతున్నావా? ఏంటది చెప్పు? పిచ్చి కాదు, మిర్చి. లేపు అన్నా చెప్పు. వద్దట అన్నకి. వద్దు అంటున్నాడు. ఇంకా వాడిని ఏడిపిస్తూ ఉంటావు కదా. ఓయ్యో వద్దంటలే అమ్మా, వద్దంట అన్నకి. అదే అన్న స్వీటా? చూడు నువ్వంటే ఎంత ఇష్టమో అన్నీ పెట్టేస్తుంది నీకు. ఊరికనే ఆ అంట పట్టు. చెప్పు అన్నా ఆ అను. అదిగో ఇక్కడికి తిరిగారు చూడు, నువ్వు గేమ్ ఆడుకుంటా ఉన్నట్టుంది. ఏయ్ దారు, వద్దట అన్నకి. పడుకునేసాడా?
Mirchi.
నువ్వు
పిచ్చి అమ్మా, రా ఇక్కడ రా బుడమ్మ తల్లి. దాకా డస్ట్ ఉంటుంది, రా అమ్మ. నువ్వు తింటున్నావా? చీ, ఇంకా చాలులే. ఎవరైనా మిర్చి, రియల్ మిర్చి తెచ్చి తినిపిస్తా ఇంకా.
అది అనగా మిర్చి కాదు, చిల్లి.
చిల్లి అన్న మిర్చి అన్న ఒకటే. చిల్లి.
తెస్తాను నేను కదండి.
వాష్ చేసా. చిల్లి అను ఏ.
కొట్టేది మనకు ఇష్టం.
చిల్లి అను, చిల్లి. సరే పోన్లే, నువ్వు అను నిషు, చిల్లి అను.
చిల్లి.
నువ్వు అను. దార్వి ఆకి నాన్న.
కదుకుతుంది, కారం వేస్తుంది నీకు చిల్లి తింటే.
లే. ఆ? అయ్యో, అది పోయిందే, కొరికేసావు దాన్ని.
అది కొరికేయలేదు, అది స్ట్రాంగ్గా ఉంటుంది. మళ్ళీ ఇలాగ ఇలాగంటే వచ్చేస్తుంది.
ఇంకా తీ, చాలు యాకి.
దాచిపెట్టాము.
చిల్లి అను, ఇస్తా. No no no, పళ్ళు నొప్పి వస్తుంది. నో నో అంట.
అది బొమ్మ చిల్లి కానీ.
చిల్లి మళ్ళీ మళ్ళీ చిల్లి చీ.
అది చిల్లి కానీ.
చిల్లి. టొమాటో.
టమాటో ఇంట్లో ఉంది.
Tomato tomato. నీతో ఏమైనా గేమ్ ఆడుతున్నానా నేను? ఆ? ఏం చేస్తున్నావు అన్నని? ఉం?
నేను నీకంటే పెద్ద, నువ్వు నాకంటే చిన్న.
ఓకే, ఏమి ఇప్పుడు అలా అంటే ఏమైంది? పెద్ద చిన్న. ఉం? <laughs> Okay, come Darvi.